హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి మన అంగన్వాడీ సెంటర్లో మరి గర్భవతులు, బాలింతలు, పిల్లలు తీసుకునే ఆహారము ముఖ్యంగా న్యూట్రిషన్ అంటే మంచి పోషకాలు ఉన్న ఆహారం తీసుకోవాలనేది మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, వారు ఆరోగ్యంగా ఉంటేనే గ్రామాలు బాగుంటాయి, గ్రామాలు బాగుంటే పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటే జిల్లాలు బాగుంటాయి, అక్కడ నుంచి రాష్ట్రాలు బాగుంటాయి, దేశాలు బాగుంటాయి అన్న ఉద్దేశంతో ఎక్కడ నుంచి మొదలవ్వాలి అంటే అది మన ఇంటి నుంచే మొదలవ్వాలండి. సమతుల ఆహారం తీసుకోవడం అనేది నిత్య జీవితంలో ప్రతి మనిషి తీసుకోవాలి. ఎందుకు అంటే ఆరోగ్యంగా జీవనం కొనసాగించాలి అంటే అన్ని విషయాల్లో మనం చురుగ్గా ఉండాలి అనుకుంటే ముఖ్యంగా మనం ఈ న్యూట్రిషన్ ఫుడ్ అనేది మరి పోషకాహారాలను ఆహారం తీసుకోవాలండి. ఆహారం తీసుకుంటున్నాం కానీ ఏం తీసుకుంటున్నాం అనేది కొన్ని ముఖ్యమైన కీ పాయింట్స్ అనేది ఇక్కడ improved nutrition for better nation అంటే మనం ఏదైనా కూడా ఒక మంచి ఫుడ్ తీసుకుంటేనే అన్ని విధాలుగా బాగుంటాం అనేది ఒక కొటేషన్ అన్నమాట. అంటే ఇది కేర్ సంస్థ వాళ్ళు మరి ఇప్పట్లో కాదండి, మరి ఈ పాంప్లెట్ వచ్చేసి దాదాపు ఒక పన్నెండు సంవత్సరాల క్రితందన్నమాట. అయితే నేను చాలామంది చెప్తూ ఉన్నదే, కానీ ఎప్పుడైనా కానీ వారికి ఒకసారి మరలా మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి విషయ విషయం షేర్ చేస్తే బాగుంటుంది అనిపించింది అన్నమాట. సో కాబట్టి మరి ముఖ్యంగా ఇక్కడున్న ఆహార పదార్థాలు ఏమైతే ఉన్నాయో కొన్ని కీ మెసేజ్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట మరి మన అంగన్వాడీ సెంటర్ నుంచి. మరి భారతదేశంలో జరిగే అత్యధిక శిశు మరణాలలో మూడు బై నాలుగు వంతు మరణాలు నెలలోపు శిశువులవే. దీనికి కారణం బిడ్డలు తక్కువ బరువుతో జన్మించటమే. అలాగే ఐదు సంవత్సరాల లోపు పిల్లల మరణాలకు అరవై శాతం వరకు అంతర్గత కారణము లోపపోషణ. ఇప్పుడు శాతాలు తగ్గి ఉండొచ్చేమో కానీ మరి ఏదైనా కూడా మరి ఎక్కువగా శిశు మరణాలు జరగటం అనేది ఒక నెలలోపు జరుగుతూ ఉంటాయి, తర్వాత ఐదు సంవత్సరాల లోపు జరుగుతూ ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే ఎక్కువగా సరైన ఆహారము తల్లిగా గర్భవతిగా ఉన్నప్పుడు సరైన ఆహారం తీసుకోకపోవటం వల్ల బిడ్డ బరువు తక్కువతో పుడతారు. ఇంకా బరువు తక్కువతో పుట్టిన బిడ్డ అనేక అంటువ్యాధులకి తను లోనవుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ తర్వాత కొంతమంది ఆరు నెలల వరకు తల్లి పాలిస్తారు కాబట్టి ఏడో నెల నుంచి అన్నప్రాసనం చేసి బిడ్డకి అనుబంధ ఆహారం మొదలు పెడతారు. కాబట్టి అక్కడి నుంచి కూడా చాలామంది అనారోగ్య పరిస్థితులకు వచ్చే పిల్లలు ఉంటారు. ఎందుకంటే కొంతమంది శుభ్రంగా పెట్టడం తెలియదు, లేదు కొంతమంది పనులకు వెళ్తూ ఇళ్లల్లో పట్టుకునే వాళ్ళు లేక కొంచెం పెట్టి పెట్టక అలాంటి పరిస్థితులు కూడా జరగవచ్చు. సో కాబట్టి ఏదైనా కూడా ఈ లోపపోషణ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఇప్పుడున్న జనరేషన్కి అయితే మరీ ఎక్కువ. ఎందుకంటే ఎక్కువ ఫాస్ట్ ఫుడ్లు, రెస్టారెంట్లు, డ్రింకులు, తర్వాత వచ్చేసి ఫుడ్ అనేది తింటున్నారు కానీ అది ఎలాంటి ఫుడ్ తింటున్నాం అనేది మాత్రం ఎవరు గ్రహించట్లేదు. చాలా అనారోగ్యకరమైన ఫుడ్ అయితే తీసుకుంటున్నారు. సో కాబట్టి ఈ లోపపోషణ అనేది ఒక జాతీయ సమస్య. దానికి మనము అందరము సమిష్టిగా ఎదుర్కోవాలి. మనం ముఖ్యంగా ఆహార భద్రత కన్నా పోషకాహార భద్రతపై దృష్టి సారించాలి. దీనిని ఎదుర్కోవడానికి మనము ఇన్ఫాంట్ యంగ్ చైల్డ్ ఫీడింగు ప్రాక్టీసెస్ను తప్పక పాటించాలి. ఈ సంవత్సరము ఆ అంశాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఇప్పటికే వారి మధ్య ఉన్న సంప్రదాయాలు, మూఢనమ్మకాలు పేరుతో లోపపోషణకు దారితీస్తున్న పరిస్థితులు మనం ఎదుర్కోవాలి. అంటే విషయాలు అందరికీ తెలుసండి, కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆహారపు అలవాట్లు రకరకాలుగా ఉంటాయి. కాబట్టి మన దగ్గర ఆహారం అలవాట్లు బాగున్నాయి, అన్ని చోట్ల అలాగే ఉన్నాయి అనుకోవడం కూడా చాలా పొరపాటు అని అన్నమాట. సో కాబట్టి మనకి ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో రకరకాల ఆహార పద్ధతులు, సాంప్రదాయాలు ఎన్నో ఉంటున్నాయి. సో కాబట్టి వాటి ద్వారా మరి లోపపోషణ అనేది, లోపపోషణ జరిగితే ఎనిమిక్ వస్తుంది, రక్తహీనత వస్తుంది. రక్తహీనత వస్తే ఇంకా అన్ని సమస్త రోగాలకి నిలయమైపోతుంది శరీరము. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా కొన్ని కీ పాయింట్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. గర్భిణీ దశలో స్త్రీలు ఎక్కువ సార్లు పోషకాహారం మరియు ఐరన్ మాత్రలు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి టూ హండ్రెడ్కి పెంచారండి. ఇదివరకు అయితే వంద ఐరన్ మాత్రలు తీసుకోవాలి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి టూ హండ్రెడ్కి పెంచారు. మళ్ళీ బిడ్డ జన్మించిన వెంటనే అర్ధగంటలోపు ముర్రుపాలు తాగించాలి. ఎందుకు ఈ అర్ధగంటలోపు ముర్రుపాలు తాగించాలి అంటే బిడ్డ మరి ఈ వాతావరణంలోకి వచ్చిన తర్వాత చాలాసేపు మేల్కొని ఉంటాడు. ఆ సమయంలోనే తల్లిపాలు పట్టించాలి. తర్వాత ఆ బిడ్డ ఇరవై నాలుగు గంటలు నిద్రపోతాడు అన్నమాట. తిరిగి ఆ బిడ్డ తాగితేనే ఆ ఫస్ట్ ఆ బేబీ సచ్ చేస్తే కానీ పాలు వస్తాయి. ఆ బేబీ మరలా తిరిగి లేచే సమయానికి తల్లి దగ్గర సమృద్ధిగా పాలు ఉంటాయి అన్నమాట. సో కాబట్టి అర్ధగంట లోపే, గంట లోపే తల్లి చేత పాలు ఇప్పించాలి. అది ఎలా ఏ దశలో ఉన్నా సరే, తల్లికి ఆపరేషన్ అయినా సరే, నార్మల్ డెలివరీ అయినా సరే, ఏ విధంగా ఉన్నా సరే ఆ జన్మించిన బిడ్డకు మాత్రము, ఎందుకు అంటే ముర్రుపాలలో విటమిన్స్ ఉంటాయన్నమాట. మొట్టమొదటి ఇచ్చే ఇంజక్షన్ ఎవరు అంటే తల్లేనండి. తల్లి పాలలో మరి కే విటమిన్ ఉంది, ఏ ఏ విటమిన్ ఉంది, ఈ విటమిన్ ఉంది.
సో కాబట్టి మరి అన్ని విధాలుగా ఈ కే విటమిన్ అనేది బిడ్డకి బొడ్డు కట్ చేస్తారు కాబట్టి ఆ బ్లీడింగ్ అనేది ఆగిపోవటానికి తల్లి పాలు ఇచ్చినప్పుడు ఆ కే విటమిన్ ఉంటుంది కాబట్టి తల్లిపాలల్లో మరి ఆ బ్లడ్ అనేది ఆగిపోతుంది అన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా బిడ్డ పుట్టిన వెంటనే ప్రతి ఒక్క గర్భవతి గుర్తుంచుకోవాలి, కుటుంబీకులు కూడా గుర్తుంచుకోవాలండి. ఆ బిడ్డకి అర్ధగంటలోపే పాలు ఇప్పించాలన్నమాట. శిశువుకు ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలే ఇవ్వాలి. కొంతమంది మరి నాలుగు నెలలు రాంగ్లోనే పక్కన ఇంచు చుట్టుపక్కల వారు ఏమంటారంటే, ఏముందండి అరటిపండు పెట్టేయచ్చు, మా పాపకు మేము పెట్టాము, మా బాబుకు మేము పెట్టాము అని ఉచిత సలహాలు ఇస్తారు. దయచేసి ఎవరు కూడా అలాంటి ఉచిత సలహాలు దయచేసి తీసుకోవద్దండి. సో కాబట్టి ఖచ్చితంగా శిశువుకి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఆరు నెలలు నిండిన తర్వాత మాత్రమే అన్నప్రాసన చేయాలి. అన్నప్రాసన జరిగిన తర్వాత కూడా లిక్విడ్ రూపంలో వాళ్ళకి గుజ్జు రూపంలో మాత్రమే వాళ్ళకి ఆహారం అందించాలన్నమాట. ఇది చాలా చాలా గుర్తుపెట్టుకోండి, చాలా మెయిన్ పాయింట్ అన్నమాట. తర్వాత వచ్చేసి ఆరు నెలలు నిండిన పిదప నిర్ణీత స్థాయిలో అదనపు ఆహారం ఇస్తూ రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలి. కొంతమంది ఒక సంవత్సరం ఇవ్వంలోని తల్లిపాలు ఇంకా బాబుకి అన్నం తినట్లేదండి అందుకని పాలు మాన్పిస్తే మాన్పించేస్తామంటారు. అదైతే చాలా మంచి అలవాటు కాదండి. బిడ్డకి ఆహారం పెడుతూనే తల్లిపాలు రెండు సంవత్సరాలు బిడ్డ ని అంటే రెండు అంటే మనోళ్ళు ఏం చేస్తారంటే రెండు రాంగ్లోనే అంటే కంప్లీట్గా ఒక సంవత్సరం నిండిద్ది, రెండు వస్తుంది కదా దాన్ని రెండు అనుకుంటారు. సో కాబట్టి రెండు రా నిండటం అంటే రెండో సంవత్సరం నిండిన తర్వాత మాత్రమే, అంటే ఇరవై నాలుగు నెలలు తల్లి పాలు కంపల్సరిగా ఖచ్చితంగా ఇవ్వాలి అన్నమాట. తర్వాత వచ్చేసి పిల్లలకి ఇచ్చే ఆహారం పరిశుభ్రంగా, మెత్తంగా, సులభంగా అరిగేటట్లు ఉండాలి. ఇంకేం చేస్తారంటే అన్నప్రాసనం చేశాం కదా, అన్నము మనం పెట్టే అన్నం పెట్టేద్దాం అనుకుంటారు. లేదండి, పిల్లలకి చాలా మెత్తదనంగా గుజ్జు రూపంలో ఇవ్వాలన్నమాట. వాళ్ళకి త్వరగా అరిగేటట్లు, ఎందుకంటే వాళ్ళ పేగులు చాలా సన్నగా ఉంటాయి కాబట్టి వారికి త్వరగా జీర్ణమయ్యేటట్లు ఆహారాన్ని మనము సిద్ధపాటు చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ధాన్యాలు, పప్పులు, నూనెలు ఉన్న ఆహార పదార్థాలు ఇవ్వాలి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలండి. తినే ఆహారాన్నేమో న్యాచురల్గా తినే ఆహారాన్నేమో వండి పెట్టేస్తున్నారు, వండి పెట్టాల్సిన ఆహారాన్ని ఏమో న్యాచురల్గా పెడుతున్నారు. సో కాబట్టి రివర్స్ అవుతుంది కాబట్టి అటు ఇటు అటు ఇటు ఇటు అటు పెట్టడం వల్ల మన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి అన్నమాట. ఎందుకంటే చాలామంది జాంకాయ ఉడకబెడుతున్నారు, మరి యాపిల్స్ ఉడకబెడుతున్నారు. అవి సహజసిద్ధంగా తినేవండి. అంతేకాని మెత్తగా ఉన్న జామ పండు పెట్టవచ్చు పిల్లలకి, ఆ తర్వాత యాపిల్ పిండి యాపిల్ పెట్టవచ్చు, లేదు కొంచెం మిక్సీ గ్రైండర్లో వేసేసి మెత్తగా చేసి గుజ్జు రూపంలో పెట్టవచ్చు. కానీ అందుకని ఉడకబెట్టేసి తినటం కాదండి. దయచేసి ఎవరు కూడా యాపిల్స్ని కానీ సహజసిద్ధంగా తినే అరటి పండ్లు కానీ ఎవరు ఉడకబెట్టొద్దండి.
మామూలుగానే పెట్టవచ్చు. తర్వాత వచ్చేసి క్యారెట్ మాత్రము కొంచెం ఉడకబెట్టి బాగా మిక్సీలాగా మెత్తగా వేసేసి గుజ్జులా పెట్టవచ్చు అండి. బీట్రూట్ కానీ తర్వాత వచ్చేసి క్యారెట్ కానీ అలాంటివి ఆ విధంగా పిల్లలకి పెట్టవచ్చు అన్నమాట. ఖచ్చితంగా చిరుధాన్యాలు ఉండాలండి. మరి చిరుధాన్యాలు అంటే రాగులు, సజ్జలు, జొన్నలు, మరి మినుములు ఇలాంటివన్నీ కూడా మరి వారి ఆహారంలో ఉండాలి. ప్రతిరోజు చిరుధాన్యాలు ఉండాలి, పండ్లు ఉండాలి, పాలు ఉండాలి, పెరుగు ఉండాలి, నూనెలు ఉండాలి. అంటే నెయ్యి పెడతారు కదండి చాలామంది, అలా కూడా పెట్టవచ్చు అన్నమాట. ఇంకోటి వచ్చేసి ఆకుపచ్చని కూరలు, పసుపు పచ్చని పండ్లు పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తాయి. చాలామందికి వాస్తవంగా ఆరు సంవత్సరాల వరకు ఒక బిడ్డకి పుట్టిన దగ్గర నుంచి ఆరో సంవత్సరం వరకు వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉంటుందండి. కాబట్టి వాళ్ళకి వాళ్ళల్లో వ్యాధి నిరోధక శక్తి పెంపొందాలి అంటే ఎక్కువగా ఆకుకూరలు, పండ్లు, పసుపు పచ్చ పండ్లు అన్ని పసుపు పచ్చ పండ్లలో సి విటమిన్ ఉంటుందండి. సో కాబట్టి వాటిని ఎదుర్కోవడానికి ఈ ఆహారాన్ని పిల్లలకి అందించాలన్నమాట. అలాగే లోకల్గా దొరికే రకరకాల ఆహార పదార్థాలు కూడా తరచుగా ఇవ్వాలి. అంటే సీజనల్ పండ్లు వస్తాయి కదండి, కొన్ని కొన్ని టయాల్లో మామిడి పండ్లు సీజన్ వస్తుంది, సపోటా మామిడి పండ్ల సీజన్ వస్తుంది, ఇంకా సీతాఫలం పండ్ల సీజన్ వస్తుంది. ఇంకా మనకి రకరకాల అందుబాటులో అంటే ఏరియాని బట్టి కొన్ని కొన్ని రకాల పండ్లు మనకు అందుతూ ఉంటాయి. సో కాబట్టి ఆ వచ్చిన పండ్లని ఖచ్చితంగా మిస్ చేయకుండా వాళ్ళకి అందించాలి. రేగి పండ్లు కావచ్చు, ఇంకా చాలా రకాలన్నమాట. తర్వాత వయసును బట్టి ఆహార పరిమాణం పెంచుతూ ఉండాలి. ప్రతిరోజు నిర్ణీత సమయాల్లోనే అందించాలి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనము ఆహారము కూడా వయసును బట్టి ఆహారం పెట్టాలండి. మరి తర్వాత వచ్చేసి ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. ఉదయం పెడితే ఉదయం ఏడు గంటలకు పెడతారు కొంతమంది, లేదా ఒక్కోసారి ఎనిమిది గంటలకు పెడతారు, లేదా ఒక్కోసారి తొమ్మిది గంటలకు పెడతారు. అలా కాకుండా ఏ ప్రతిరోజు ఒక సమయాన్ని మీరు కేటాయించుకోవాలి, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ. ఇంకోటి వచ్చేసి పిల్లలకు పెట్టేటప్పుడు మాత్రము ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అలా పెట్టుకోకూడదండి. పిల్లలకు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే నాలుగు ఐదు ఆరు సార్లు పెట్టాలి వాళ్ళకి, రెండు గంటలకు ఒకసారి పెడుతూ ఉండాలన్నమాట. అంతే ఎంత అంటే కొంచెం కొంచెమే, గిన్నెలు గిన్నెలు మాత్రం పెట్టకూడదండోయ్. మరి నేను ఒకసారి ఒక మదర్కి చెప్పాను, దానిమ్మ పండ్లు పెట్టొచ్చమ్మా అన్నారు. సరే దానిమ్మ పండ్లు అంటే బిడ్డకి ఇంకా పళ్ళు రాలేదు కాబట్టి మింగేస్తారమ్మా, అందుకని కొంచెం మామూలుగా జ్యూస్ లాగా చేసి పట్టండి కొంచెం రెండు స్పూన్లు అని చెప్పాను. నేను రెండు స్పూన్లు అని చెప్తే ఆమె ఏం చేసిందంటే ఒక హాఫ్ హాఫ్ గ్లాసు పంటేసిందంట, జలుబు చేసేసింది, హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నారు. ఏదైనా అండి మనం వేసుకున్న ట్యాబ్లెట్ ఎంత కొంచెమే, కాకపోతే మనం తినే ఆహారం కూడా ఎంత అంటే అది మించిందంటే అది కూడా విషంగానే తయారవుతుంది. సో కాబట్టి తినే ఆహారం కూడా ఏంటంటే మోతాదులో తీసుకోవాలి. ఉంది కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ తినేయకూడదు, పిల్లలు కూడా ఎక్కువ ఎక్కువ పెట్టేయకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే ఒక బౌల్ నిండా వేసేస్తారు ఆహారం పిల్లలకి, ఇంకా కొడుతూ ఉంటారు, నీళ్లు తాపుతూ ఉంటారు, బిడ్డ ఏడుస్తూ ఉంటుంది, అన్నం నోట్లోకి తోసేస్తూ ఉంటారు. ఏంటి అలా చేస్తున్నారంటే ఆ తినట్లేదమ్మా. కానీ పిల్లలకి ఆహారం తినేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏడ్చేటప్పుడు ఆహారం పెట్టకూడదు, నవ్వేటప్పుడు ఆహారం పెట్టకూడదు, పరిగెత్తుతున్నప్పుడు ఆహారం పెట్టకూడదు. ఈ మూడు విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకు అంటే తినకపోతే వాళ్ళకి తినేటట్లు ఏదో ఒక ఉపాయం చేయండి, లేదంటే కొన్ని బొమ్మలు ముందేయండి, లేకపోతే కొంచెం అటు తిప్పి పెట్టండి. అంతేకాని ఆహారం పెట్టేటప్పుడు మాత్రము దయచేసి కొట్టొద్దండి. చాలామంది కొడుతూ ఉంటారు, వెంట వెంటనే మంచిలు తాపి చూస్తుంటారు. పైగా ఆ పిల్లలకి పెట్టే ఆహారం నేను గమనించినప్పుడు ఆ అన్నం ఎలా ఉందంటే బాగా నిలబడి నిలబడి ఉన్నదన్నమాట. ఆ మెతుకులు ఎంతంటే సరే ఇంకా కొంత ఉడకాలన్నమాట. ఎప్పుడైనా పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఆహారము మెత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ముప్పై రెండు సార్లు ఆహారం నవలలేము, నవలట్లే నవలం కూడా. కాబట్టి మనం ఏం చేయాలంటే మెత్తగా ఆహారాన్ని ఉడికించుకొని తినాలి. కొంతమందికి ఎలా ఉండాలంటే సగం ఉడికించుకుంటారు, సగం ఉడకదు అన్నమాట. అలా లేకపోతే మాకు తిన తినబుద్ధి ఉన్నట్లు ఉండదు అంటారు అన్నమాట. సో దయచేసి ఎవరు కూడా అలా చేయొద్దండి. ఆ ఆ విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. బిడ్డ మాత్రం తానంతట తాను ఆహారం తినేటట్లు ఓర్పుతో నేర్పించాలి, ప్రోత్సహించాలి. ఇంకోటి వచ్చేసి మరి అంగన్వాడీ స్కూల్ మీ దగ్గర ఉంటాయి కదండి, మీరు అక్కడికి తీసుకెళ్ళొచ్చు పిల్లల్ని ఆ అన్నం ఆహారం పెట్టేటప్పుడు. ఎందుకు అంటే ఇంటి దగ్గర తిన్నప్పుడు అక్కడ పిల్లల దగ్గర అందరూ కూర్చొని తింటూ ఉంటారు కాబట్టి వాళ్ళ మధ్య తీసుకెళ్ళామంటే చక్కగా వాళ్ళు కూర్చొని తింటారన్నమాట. ఇంకోటి వచ్చేసి వాళ్ళు పైన పోసుకుంటారండి, మూత అంతా పూసుకుంటారండి, బట్టలన్నీ పాడు చేసుకుంటారండి అంటే ఆ వయసు పిల్లలు ఆ విధంగా చేసుకుంటారు. కాబట్టి అందులో పెద్ద ప్రత్యేకత ఏం లేదు, ఆ వయసు కాబట్టి అలా చేస్తారు, ఏం కాదు. ఆ పిల్లలకి ప్లేట్లో పెట్టి బాగా కలిపి ఇవ్వండి, మీ దగ్గర కూర్చోండి. మరి ఆహారం పెట్టేటప్పుడు మాత్రము వాళ్ళకై వాళ్ళు రెండేళ్లతో తింటారు, మూడు వేళ్లతో తింటారు, మరి కొంతమంది పైన పోసుకుంటుంటారు, ఏం కాదు. వాళ్ళకై వాళ్ళు తినడం ద్వారా ఎందుకంటే త్వరగా జీర్ణం అవుతుంది. వాళ్ళ ఆహా వాళ్ళ చేతులు ఆహారంలో చేపెట్టినప్పుడు ఆ స్పర్శ గ్రంథుల ద్వారా మెదడుకి సంకేతం వెళుతుంది. అప్పుడు మెదడు ఏం చేస్తుందంటే పిల్లలకి త్వరగా జీర్ణమయ్యే రసాయనాల్ని ఈ అన్నవాహికలోకి విడుదల చేస్తుంది అన్నమాట. సో కాబట్టి మనం పెట్టేది పిల్లలకి తల్లిదండ్రులు పెడుతూ పెడితే మాత్రము త్వరగా అరగదండి, కొంచెం సమయం తీసుకుంటుంది. అదే పిల్లలు వాళ్ళకై వాళ్ళు అంటే తినగలిగే వయసు అంటే one and half year two ఇయర్స్లో ఉన్న పిల్లలు చక్కగా తీసుకొని తినడానికి మీరు కానీ అలవాటు చేస్తే, ప్లేట్లో పెట్టి అలవాటు చేస్తే మనం దగ్గర కూర్చున్నామంటే అయితే.